Praise the Lord. Today God promise. యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖ.
కీర్తనల గ్రంథము నలభై నాలుగవ కీర్తన నాలుగు ఐదు వచనాలు. దేవా, నీవే మా రాజువు, యాకోబునకు పూర్ణ రక్షణ కలుగచేయ ఆజ్ఞాపించుము. నీ వలన మా విరోధులను అణచివేయుదుము. నీ నామము వలననే మా మీదికి లేచు వారిని మేము త్రొక్కివేయుదము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైనటువంటి దేవుని కృప గడిచిన ఏడు మాసములు మనలందరినీ కాచి కాపాడి ఈ ఎనిమిదవ మాసములోనికి జాగ్రత్తగా ఆయన కృప ద్వారా మనలందరినీ నడిపించిన దేవాది దేవునికి కోట్లాను కొలది కృతజ్ఞతలు మొట్టమొదటిగా చెల్లిస్తూ ఉన్నాను. ఈ నెల వాగ్దానము దేవుని యొక్క ప్రామిస్ ఏంటి అని అంటే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు సంపూర్ణ రక్షణ కలుగు చేయనాజ్ఞాపించే దేవుడు. ఎవరికి? యాకోబునకు, అనగా ప్రార్థించేటువంటి వారికి. ఏడు మాసములు అయిపోయాయి, ఇదిగో సంపూర్ణమైనటువంటి రక్షణ మీకు కలుగ చేస్తాను అని ప్రభువారు వాగ్దానమిస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాగే ఎవరైతే విరోధముగా ఉన్నారో, విరోధమైన ఆలోచనలు ఆలోచిస్తున్నారో మీ కొరకు, మీ గురించి, కుటుంబం గురించి, మీ ఉద్యోగాల గురించి, మీరు బాగుపడితే చూడలేక వెనుకకు లాగాలని విరోధమైన బుద్ధితో ఆలోచిస్తూ ఉన్నారో వారందరినీ కూడా ఆయనే అణిచివేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాగే ఆయన నామము వలననే, యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన శక్తి కలిగిన నామము వలననే ఎవరైతే మన మీదకి లేస్తూ ఉన్నారో, మీ మీదకి లేస్తూ ఉన్నారో వారందరినీ త్రొక్కి వేసేటువంటి శక్తిని యేసయ్య అనుగ్రహిస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన మనమైతే ఎవరిని త్రొక్కాలని ప్రయత్నం చేయకూడదు. ఎవరిని మనము విసిగించాలని కానీ, ఎవరిని ఇరికించాలని కానీ, ఎవరిని శ్రమ పెట్టాలని కానీ మనము ఆలోచించకూడదు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరైతే మీ మీదకి లేస్తూ ఉన్నారో వారందరినీ త్రొక్కి వేసేటువంటి శక్తిని దేవుడి మాసములో మీకు అనుగ్రహించునుగాక. యేసునామములో ప్రియ దేవుని బిడ్డలారా, ఇదిగో సాతానుని మీ పాదముల కింద నేను చితకద్రొక్కిస్తాను అని ప్రభువైనటువంటి యేసు ప్రభు వారి యొక్క లేఖనాలు తెలియపరుస్తూ ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఈ మాసములో మీకు ఇస్తున్నటువంటి వాగ్దానము ఇది కనుక మొట్టమొదటిగా సంపూర్ణమైనటువంటి రక్షణ కలుగు చేసేటువంటి దేవుడు. సంపూర్ణమైనటువంటి ప్రార్థనలో ఉండండి, సంపూర్ణమైనటువంటి భక్తిలో ఉండండి, సంపూర్ణమైనటువంటి భయములో ఉండండి, సంపూర్ణమైనటువంటి సహకారములో మీరు ఉన్నట్లయితే ఈ వాగ్దానము దేవుడు మీ పట్ల నెరవేరుస్తారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరైతే మీ మీదకి లేస్తూ ఉన్నారో, కాని దానికి లేని దానికి ప్రతిదానికి మీ మీదకి ఎవరైతే లేస్తూ ఉన్నారో వారందరినీ క్రిందికి త్రొక్కివేసే శక్తిని యేసయ్య మీకు అనుగ్రహిస్తాను అని ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతసేపు మనలను తొక్కాలని చూసేటువంటి వారు ఎక్కువ, మనకి విరోధమైనటువంటి ఆలోచనలు చేసేవారు ఎక్కువైపోయి ఉన్నారు. కానీ ప్రియ దేవుని బిడ్డ, నీ మట్టుకు నీవైతే యాకోబు వలె గాయమైందా ప్రార్థన విడిచిపెట్టకు, అస్వస్థతలో ఉన్నావా ప్రార్థనను విడిచిపెట్టకు, కష్టములో ఉన్నావా యేసయ్యను విడిచిపెట్టకు, దుఃఖము భయంకరమైనటువంటి చెప్పుకోలేనటువంటి స్థితిలో నీవు ఉన్నావా ఉపవాసాన్ని విడిచిపెట్టకు. ప్రభువారు నీకు తోడై ఉండి ఈ మాసములో సంపూర్ణమైనటువంటి విమోచన కలుగ చేయని ఆజ్ఞాపిస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ప్రార్థన ఆలకించేటువంటి దేవుడు కనుక, తన బిడ్డల యొక్క ప్రార్థన ఆలకించి కార్యములు చేసే దేవుడు కనుక ధైర్యముగా ఉండండి. ఈ మాసములో దేవుడు గొప్ప కార్యాలు, ఊహించినటువంటి కార్యములు, శత్రువులు కిందికి అణగద్రొక్కబడి, విరోధులు అణిచివేయబడి మీకు సంపూర్ణమైన విమోచన, సంపూర్ణమైన రక్షణ, సంపూర్ణమైనటువంటి సమృద్ధిని, సంపూర్ణమైన ఆరోగ్యమును, సంపూర్ణమైనటువంటి ఆత్మీయ ఎదుగుదలను దేవుడు దయచేస్తానని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానము మీ అందరి జీవితములలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ఈ ఆగస్టు మాసములో గొప్ప కార్యాలు మీ పట్ల, కుటుంబముల పట్ల, ఉద్యోగముల పట్ల, మనకు సహకరించేటువంటి ప్రతి వారి కుటుంబమును దేవుడు సమృద్ధిగా దీవించినట్లుగా నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా.
పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ బంగారు పాదములకు వందనాలు, స్తోత్రాలు నాయన. అయా, మీ ప్రియ బిడ్డలు ఈ మాసమునైన వాగ్దానము కోసము ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలతో మాట్లాడినందులకే మీకు వందనాలు, స్తోత్రాలయ్యా. అయ్యా, సంపూర్ణ రక్షణ కలుగు చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నానయ్యా. గత ఏడు మాసములు ఏ విషయంలో కొదువులో ఉన్నారో, ఏ విషయంలోనైనా ప్రభా లేమిలో ఉన్నారో, ఏ విషయంలో తండ్రి ప్రభా బిడ్డలు బాధపడుతూ ఉన్నారో ఆ కొదువులన్నీ యేసునామమున తీర్చుదురుగాక. సంపూర్ణ రక్షణ కలుగ చేసి ఆశీర్వదించుదురుగాక యేసునామములో అడుగుచూ ఉన్నాము ప్రభువా. అలాగే నాయన, ఏ నాయన విరోధులైతే ఉన్నారో అయ్యా, మా శక్తిని బట్టి మా బలమును బట్టి మేమేం చేయలేం ప్రభువా. అయ్యా, మీరే మా తరపున యుద్ధము చేసే దేవుడు కనుక మీ బిడ్డల పక్షముగా యుద్ధమును జరిగించి విరోధులను అణచివేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. బిడ్డల మీదకి ఎవరు లేస్తూ ఉన్నారో ప్రభువా, అకారణముగా ఎవరు బిడ్డల మీదకి లేచి అణగద్రొక్కాలని చూస్తూ ఉన్నారు తండ్రి, అయ్యా మీరు సహాయము చేయండి ప్రభువా. మీరే వారందరినీ నాయన మీ బలమైనటువంటి పాదము కింద త్రొక్కివేసి మీ బిడ్డలకు విజయమును అనుగ్రహించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. అయ్యా, అలాగే తండ్రి ప్రభువా, ఈ మాసమునైనా మొదటి దినం మొదలుకొని చివరి దినము వరకు అయ్యా మీ బిడ్డల కుటుంబాలను ఆశీర్వదించండి, వారి ఉద్యోగాలను దీవించండి, నెమ్మదిని దయచేయండి ప్రభువా. ఆటంకపరుస్తున్న సైతాను శక్తులను, చీకటి శక్తులను, అంధకార శక్తులను తొలగించి మీ బిడ్డలకు నెమ్మదిని దయచేసి సంతోషముతో సమాధానముతో నింపమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. ప్రాముఖ్యముగా నాయన మీ దాసుడైన నాకు నాయన సహకారులుగా నిలువబడినటువంటి ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని నాయన అయ్యా మీ పాద సన్నిధానంలో ఎత్తిపట్టుకుని ఉన్నాను ప్రభువా. మీరెవరందరినీ దీవించండి అయ్యా, గర్భఫలములతో ఆశీర్వదించండి, ఉద్యోగములతో దీవించండి, గొప్ప కార్యాలు వారి పట్ల జరిగించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. దేవ, వారి కొరతలను తీర్చమని అడుగుచూ ఉన్నామయ్యా. వారిని సమృద్ధిపరచండి ప్రభువా. పరిచర్యకు చక్కగా సహకరించినట్లుగా వారిని ఇంకా సమృద్ధిపరిచి వారి గిన్నెలు నిండి పొర్లులాగున ఆశీర్వదించి మీరే మహిమ పొందమని, వారి ఉద్యోగాలను దీవించమని, అభివృద్ధిపరచమని, అయా పిల్లలను నాయన, పెద్దలను, కుటుంబములను కుటుంబములను అయా మిమ్మల్ని సేవించేటువంటి ప్రతి కుటుంబమును సమృద్ధిగా దీవించమని అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో, ఈ నూతన మాసపు దీవెనలతో ప్రతి బిడ్డని నాయన పేరు పేరున ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థనా వసతులు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.